నమస్తే. రాహుల్ గాంధీ ఓట్ల దొంగతనం జరుగుతుంది దేశంలో, ఓట్ల దొంగతనం ద్వారానే నరేంద్ర మోడీ మళ్ళీ అధికారంలోకి వచ్చాడు అని చెప్పి ఒక కొత్త వాదనను ప్రచారంలోకి తీసుకొచ్చి దాని పేరు మీదనే ఇప్పుడు ఒక పాదయాత్ర కూడా బీహార్లో చేస్తున్నాడు. అయితే ఒక ఇద్దరు ఓట్ల దొంగలు దొరికారు అదే బీహార్లో, భాగల్పూర్ జిల్లాకు చెందిన ఇమ్రానా ఖాతూన్ మరియు ఫిర్దోసియా ఖాతూన్. ఈ ఇద్దరు కూడా మహిళలు పాకిస్తాన్ పౌరులు. వీళ్ళు పాకిస్తాన్ నుంచి విజిటింగ్ వీసాలో వచ్చి భారత్లోనే పెళ్లి చేసుకొని, ఇద్దట్లో ఒక ఆమె అయితే ఇక ఆ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అవుతున్నది. ఆమె ఏకంగా ఉర్దూ టీచర్గా కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసింది. ఓట్ల దొంగతనం కాదు, ప్రభుత్వ ఉద్యోగం దొంగతనం కూడా అయిపోయింది ఒక పాకిస్తాన్ మహిళ. కాబట్టి రాహుల్ గాంధీ చెప్తుంది నిజమే, ముమ్మాటికి నిజం. ఈ దేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుంది. ముఖ్యంగా విదేశీయులు ఈ దేశానికి వచ్చి మన ఓట్లను దొంగిలిస్తున్నారు. దీనిపై వెంటనే భారత ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటుంది. ఈ విధంగా విదేశీయులను గుర్తించే పనిలో ఉన్నందుకే రాహుల్ గాంధీకి కడుపు నొచ్చి ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. ఆయన వేరే తీరుగా దాన్ని అర్థం చేసుకున్నాడు, ఇక్కడ ఒక వర్గానికి సంబంధించిన ఓట్లను తొలగిస్తున్నారు అని. కానీ పాపం మరి ఆ తొలగిస్తున్న వర్గం వాళ్ళు మరి పాకిస్తానీలు మరి ఆ వర్గం వాళ్ళే ఉంటారు కదా, దానికి ఎలక్షన్ కమిషన్ ఏం చేయలేదు. ఇప్పుడు ఇద్దరు పాకిస్తానీ మహిళలు, వాళ్ళు ముస్లింలు, వీళ్ళు పాకిస్తానీ పౌరులు, వీళ్ళు ఇక్కడ వీసా మీద వచ్చారు, వీళ్ళ వీసా టైం అయిపోయింది, వీళ్ళకి భారత పౌరసత్వం లేదు. కానీ ఇక్కడ వీళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని ఒక ఆమె అయితే ఏకంగా ఉర్దూ టీచర్ కూడా అయిపోయింది. ఆమె ప్రభుత్వ జీతం కోట్ల రూపాయలు జీతం కూడా తీసేసుకున్నది ఇన్నేళ్ళు. ఇద్దరు కూడా ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి దేశంలో ఓట్ల చోరీ నిజమే. ఈ చొరబాటుదారుల నుంచి మన ఓట్ల చోరీని ఆపాలి. భారత ఎలక్షన్ కమిషన్ దీనిపై తీవ్రంగా చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.